నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో lung fibrosis and lungs transplantation గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ హరికిషన్ గోనుగుంట్ల గారు, సీనియర్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir, welcome to the studio.
నమస్తే అండి.
First of all ఈ లంగ్స్ గురించి మాట్లాడుకుంటే ఎక్కువగా ఎందుకు డ్యామేజ్ అవ్వడానికి గల కారణాలు ఏంటి? ఈ ఫైబ్రోసిస్ ప్రాబ్లమ్కి రీజన్ ఏంటి?
ఊపిరితిత్తుల ఫైబ్రోసిస్ని లంగ్ ఫైబ్రోసిస్ అంటాము. నార్మల్గా మన ఊపిరితిత్తుల యొక్క స్ట్రక్చర్ చూసినట్టయితే అవి చాలా సాఫ్ట్ ఆర్గన్స్ అన్నమాట. మనం గాలి తీసుకున్నప్పుడు అవి బెలూన్ లాగా మన గ్యాస్ ఎక్స్చేంజ్ అంటే మన బాడీలోకి ఆక్సిజన్ వెళ్ళి కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపించడానికి ముఖ్యంగా ఈ ఆక్సిజన్ అనేది బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్కి లంగ్స్ ద్వారా సరఫరా చేయబడుతుంది. సో ఈ లంగ్స్ ఫైబ్రోసిస్ అనే దాన్ని తెలుసుకునే ముందు లంగ్స్ స్ట్రక్చర్లో చూసినట్టయితే మన లంగ్స్ ఆల్వియోలై అనే ఒక శాక్ ద్వారా తయారై ఉంటాయండి. సో ఈ ఇంటర్స్టీషియం అనే స్పేస్ ఏదైతే ఉందో అంటే మన గాలి తీసుకునే ఈ ఆల్వియోలర్ శాక్స్ అట్లనే మన రక్త కణాలు, దీని మధ్యలో ఉన్న స్పేస్ని ఇంటర్స్టీషియం అంటారు. ఈ ఇంటర్స్టీషియం ఎప్పుడైతే గట్టి పడటం మొదలవుతుందో అప్పుడు మనకి లంగ్ ఫైబ్రోసిస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ లంగ్ ఫైబ్రోసిస్ అవటం వల్ల ఏమవుతుంది అంటే సాఫ్ట్గా ఉన్న మన ఊపిరితిత్తులు కొంచెం హార్డ్గా మారటం స్టార్ట్ అవుతాయి. దీన్ని ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ కానీ లేకపోతే లంగ్ ఫైబ్రోసిస్ కానీ అంటాం.
అండ్ అసలు ఇది ఎలా పెరుగుతుంది అండ్ వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
లంగ్ ఫైబ్రోసిస్ రావటానికి రకరకాల కారణాలు ఉంటాయండి. కామన్ థింగ్స్ చూసుకుంటే కొంతమంది పేషెంట్స్ న్యూమోనియా బారిన పడతారు. అంటే మనం ఈ కోవిడ్లో లేకపోతే ఇన్ఫ్లుయెంజా సీజన్ వచ్చినప్పుడు కొంతమంది వెంటిలేటర్ మీదకి వెళ్తారు కదా. సో వెంటిలేటర్ మీద రికవరీ అవ్వని పేషెంట్స్ లంగ్స్ డ్యామేజ్ అయిపోయినాయి, ఇంకా మనం ఏం చేయలేము అనుకున్న స్టేజ్లో ఎందుకు డ్యామేజ్ అయిపోతాయంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఈ లంగ్స్ డ్యామేజ్ అయిపోతాయి. అది ఒక కారణం లంగ్ ఫైబ్రోసిస్ రావటానికి. సాధారణంగా లంగ్ ఫైబ్రోసిస్ కొన్ని జెనెటిక్ కండిషన్స్ వల్ల కూడా వస్తుంది. అంటే మన జన్యుపరమైన పుట్టుక ద్వారా వస్తుంది.
ఓకే.
ఎక్కువగా పిల్లల్లో చూస్తుంటాం అవి. కొన్ని రకాల డిసీజెస్ అంటే హీమోసిడ్రోసిస్ అని ఇటువంటివి. ఇంకా బిగ్ స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్ చూసుకుంటే ఒక ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ అనేది ఒక పెద్ద స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజ్. ఇందులో ఇడియోపాథిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అన్నిటికన్నా ముఖ్య కారణం ఈ లంగ్స్ డ్యామేజ్ అయిపోవటానికి. ఇడియోపాథిక్ అంటేనే ఈ రోగానికి యొక్క కారణం అనేది లేదని అర్థం. సో ఐపీఎఫ్ అంటారు మన కామన్ లాంగ్వేజ్లో. ఇది ఎక్కువగా లంగ్ ఫైబ్రోసిస్కి కారణం అవుతుంది. సో ఈ ఇడియోపాథిక్ పల్మనరీ ఫైబ్రోసిస్లో ఎన్ఎస్ఐపి అని, యుఐపి అని, ఎల్ఐపి అని రకరకాల ఫైబ్రోటిక్ ప్యాటర్న్స్ని మనం గుర్తించాం. ఇవి కారణం లేని డిసీజెస్.
కారణం వల్ల లంగ్ ఫైబ్రోసిస్ ఏర్పడేవి ఎక్కువగా ఈ పిజియన్స్ ఏవైతే ఎక్స్పోజర్ ఉంటుందో, లేకపోతే కొంతమందికి హైపర్ సెన్సిటివిటీ న్యూమనైటిస్ అంటాం. ఇది ఎందువల్ల వస్తుంది అంటే ఒక కంటిన్యూస్గా ఒక ఎక్స్పోజర్కి ఒక పేషెంట్ కనుక రెగ్యులర్గా అవుతూ ఉంటే, ఎక్కువగా హైదరాబాద్లో ఈ పిజియన్ బ్రీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలామందిని మేము ఈ లంగ్ ఫైబ్రోసిస్కి ఐడెంటిఫై చేసాం. అట్లానే కొంతమందికి wooden dust, oil painting hobbies కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు కూడా ఈ లంగ్ ఫైబ్రోసిస్తో బాధపడుతుంటారు. ఇది కాకుండా కొన్ని గ్రాన్యులోమెటస్ లంగ్ డిసీజెస్ అంటాం. అంటే ట్యూబర్క్లోసిస్, ఎక్స్ట్రీమ్ టీబీ వచ్చినప్పుడు కానీ, లేకపోతే సార్కాయిడోసిస్ అనే ఒక గ్రాన్యులోమెటస్ డిజార్డర్ వల్ల కూడా ఈ ఊపిరితిత్తులు అనేవి గట్టిపడిపోతూ ఉంటాయి. ఇవి కొన్ని కారణాలు ముఖ్యంగా మనం చూసే లంగ్ ఫైబ్రోసిస్ యొక్క కారణాలు.
అండ్ యాజ్ ఆఫ్ now మీరు చెప్పినంత వరకు కూడా ఎగ్జాంపుల్స్లో వృత్తిపరంగా కొంత అది తప్పని సిచ్యువేషన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ ప్రొఫెషన్లో ఎటువంటి ప్రాబ్లమ్కి అటాక్ అవ్వకుండా ఉండాలంటే?
సో ఆక్యుపేషనల్ లంగ్ ద్వారా ఫైబ్రోసిస్ అయ్యి ముఖ్యంగా మనం కోల్ ఎక్స్పోజర్ ఉన్న పేషెంట్స్ కూడా చూస్తున్నాం. వీటిని ఆక్యుపేషనల్ లంగ్ డిసీజెస్ అంటాము. ఇంకొకటి యాస్బెస్టోసిస్ ఎక్స్పోజర్ ఉన్నా కానీ కొన్నిసార్లు లంగ్ ఫైబ్రోసిస్ అవుతుంది. వీళ్ళకి రెగ్యులర్గా మనం పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే ఊపిరితిత్తుల కెపాసిటీని మనం టెస్ట్ చేసే పరీక్షలు కొన్ని ఉన్నాయి. దాని ద్వారా వీళ్ళకి ఆక్యుపేషన్ వల్ల వచ్చే లంగ్ డిసీజ్కి రెగ్యులర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా లంగ్స్ ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. అట్లానే కోల్ ఎక్స్పోజర్ కానీ ఇట్లా ఏదైనా ఆక్యుపేషన్ అందరికీ వస్తుందంటే అది మన సెన్సిటివిటీని బట్టి ఉంటుంది, అందరికీ కూడా రాదు, కొంతమందికి వస్తుంది.
ఓకే. అండ్ ఇలాంటివి జరుగుతాయి అని చెప్పి ముందే తెలుస్తుంది కాబట్టి సో ఈ ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ రెగ్యులర్గా చేస్తా అంటున్నారు. ఇన్ జనరల్గా నార్మల్ వాళ్ళు ఎప్పుడు ఇలా టెస్ట్ చేయించుకుంటే బెటర్? ఎన్ని మంత్స్?
జనరల్గా మీరు ఏ ఆక్యుపేషనల్ సైట్ దగ్గరికి వెళ్ళి చూసినా వాళ్ళకి OHS sheets అని ఉంటాయి. అంటే సేఫ్టీ హజార్డ్ ఎంత ఉంది, ఎంత ఎక్స్పోజర్ ఉంది అనేది. వాళ్ళకి రెగ్యులర్గా మేము కొన్నిసార్లు క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళ లంగ్ అంటే ఎక్కువ సిమ్టమ్ ఏమొస్తుంది అంటే పొడి దగ్గు అనేది ఎక్కువగా వస్తుంది ఈ పేషెంట్స్కి. సో ఎవరికైతే ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్ ఉండి వాళ్ళు పొడి దగ్గు ద్వారా బాధపడుతున్నారో వాళ్ళ యొక్క డిసీజ్ని మనం ముందే పసిగించడానికి ఈ రకాలైన స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. అందులో CT scan of the chest, HRCT, high resolution CT అంటాము, ఎక్స్రే, ఇంకొకటి పల్మనరీ ఫంక్షన్ టెస్ట్. ఈ మూడు టెస్టులు ఇంపార్టెంట్.
అండ్ ఈ టెస్ట్లు ఐడెంటిఫై చేసిన తర్వాత డయాగ్నోజింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది సార్?
సో ఎవరైతే పేషెంట్స్కి ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఫస్ట్ మనం ఎక్స్రే ద్వారా ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తామండి. ఎక్స్రేలో మనకి ఏం కనిపిస్తుందంటే లంగ్ వాల్యూమ్ లాస్, అంటే మన ఊపిరితిత్తులు ఎంత సైజులో ఉండాలో ఆ సైజ్ కొంత హార్డ్ అవటం వల్ల, లంగ్ ఫైబ్రోసిస్ అవటం వల్ల కొంత క్షీణిస్తుంది, అంటే సైజ్ తగ్గిపోతుందని అర్థం. సో వాళ్ళకి మనం next high resolution CT scan చేస్తాము. కొంతమందికి వెంటిలేషన్ పర్ఫ్యూషన్ స్కాన్, ఒకవేళ అంటే రెండు లంగ్స్ ఇన్వాల్వ్ అయ్యి ఒకటి కొంచెం ఎక్కువగా ఒకటి తక్కువగా ఉంటే దేనికి ఎంత పర్ఫ్యూషన్ ఉంది అనేది చూసుకోవడానికి మనం వీక్యూ స్కాన్ అనే పరీక్ష ద్వారా కూడా నిర్ధారించవచ్చు. సో ఈ 3-4 పరీక్షల ద్వారా మనం వాళ్ళకి సివియారిటీ ఆఫ్ ఫైబ్రోసిస్ ఎంత ఉంది అనేది చూస్తాము. క్వాలిటీ అసెస్మెంట్ ప్రకారం ఏంటంటే 6 మినిట్ వాక్ టెస్ట్ అని చేస్తామండి. 6 మినిట్ వాక్ టెస్ట్ అంటే పేషెంట్కి రూమ్ ఎయిర్లో నార్మల్గా కూర్చున్నప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ పడిపోకుండా నార్మల్గా ఉండొచ్చు. బట్ వాళ్ళు ఎక్సర్షన్ అంటే ఏదైనా కొంత యాక్టివిటీ చేసిన తర్వాత మోర్ దెన్ 8 to 10% కనుక ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయినా కానీ అది కొంచెం సిగ్నిఫికెంట్గా తీసుకుంటాం. దీన్ని 6 మినిట్ వాక్ టెస్ట్ ద్వారా మనం నిర్ధారించవచ్చు.
సో ఈ ప్రాబ్లం రిలేటెడ్ యాక్చువల్ పారామీటర్ ఏ విధంగా ఉంటుంది అండ్ సివియారిటీ ఆఫ్ పారామీటర్ ఏ విధంగా ఉంటుంది?
సివియారిటీ ఆఫ్ లంగ్ ఫైబ్రోసిస్ని గుర్తించడానికి మనం ఈ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్లో మైల్డ్, మోడరేట్ అండ్ సివియర్గా గుర్తిస్తాం. అంటే మనము ఒక చిన్న గొట్టంలోకి వాళ్ళకి గట్టిగా ఊది గాలి తీసుకోమని చెప్తాము. అందులో కనుక వాళ్ళ ఎఫ్విసి అంటే ఫోర్స్డ్ వైటల్ కెపాసిటీ అనేది చూస్తాం. ఈ ఫోర్స్డ్ వైటల్ కెపాసిటీ కనుక 80% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి మైల్డ్ కింద చూస్తాము. 50 to 70% ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకి మోడరేట్గా చూస్తాం. లెస్ దెన్ 40% ఉంటే మాత్రం అది సివియర్ లంగ్ ఫైబ్రోసిస్ కేటగిరీ కింద వస్తుంది. ఇక్కడ ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే ఈ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్లో అబ్స్ట్రక్టివ్, రిస్ట్రిక్టివ్ అని రెండు రకాలు ఉంటాయి. అంటే ఆస్తమా కానీ సిఓపిడి ఉన్న స్మోకింగ్ వల్ల సిఓపిడి వస్తుంది కదా, ఆ పేషెంట్స్ కూడా కొన్నిసార్లు ఈ పల్మనరీ ఫంక్షన్ చేంజెస్ వస్తాయి. సో అది ఆస్తమా వల్ల వచ్చిందా లేకపోతే ఈ ఫైబ్రోసిస్ వల్ల వచ్చిందా అని తెలుసుకోవటానికి అబ్స్ట్రక్షన్, రెస్ట్రిక్షన్ అని రెండు పారామీటర్స్ ఉంటాయి. ఎక్కువగా లంగ్ ఫైబ్రోసిస్ ఉన్న వాళ్ళకి రెస్ట్రిక్టివ్ లంగ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
సో ఆస్తమా ఉన్న వాళ్ళకి మ్యాండేటరీగా ఇది కూడా ఉంటుంది అని ఉంటుందా, లేకపోతే అందరికీ ఉండదు?
పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ ఆస్తమాను గుర్తించడానికి కూడా చేసే పరీక్షనండి.
అండ్ ఈ లంగ్స్ ఫైబ్రోసిస్ని ట్రీట్ చేయడానికి ఎటువంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అందుబాటులో ఉన్నాయి?
సో ఫస్ట్ మనం లంగ్ ఫైబ్రోసిస్ని గుర్తించి దాన్ని కేటగరైజ్ చేయాలి. దానికి మనం బ్రాంకోస్కోపీ అనే పరీక్ష ద్వారా క్రయోబయాప్సీ అంటే ఇంతకుముందు సర్జరీ చేసి ఊపిరితిత్తులో ఒక చిన్న ముక్కను కట్ చేసి దాన్ని మనం టెస్ట్ చేస్తే అది ఏ టైప్ ఆఫ్ ఫైబ్రోసిస్ మనం ఇంతకుముందు ఐడెంటిఫై చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటి అంటే బ్రాంకోస్కోపీ ద్వారా మినిమల్ ఇన్వేసివ్ ప్రొసీజర్ ద్వారానే ఒక చిన్న పార్ట్ ఆఫ్ the లంగ్ని మనం చేసి డే కేర్ ప్రొసీజర్ కింద దాన్ని మనం టెస్ట్ చేసి ఫస్ట్ మనం సబ్ టైప్ చేస్తాం, ఇది ఏ టైప్ ఆఫ్ ఐఎల్డి అనేది. తర్వాత అది ప్రోగ్రెసివ్ ఐఎల్డియా లేకపోతే స్టాటిక్గా ఉందనేది చూసుకుంటాం. ఒకవేళ ప్రోగ్రెసివ్ ఫైబ్రోసిస్ అనుకోండి, వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చేసి ఫస్ట్ కార్టికోస్టిరాయిడ్స్ కానీ, అంటే అది ప్యాటర్న్ ఆఫ్ ఫైబ్రోసిస్ని బట్టి ఉంటుంది. సెల్యులర్ ఎన్ఎస్ఐపి అంటాం, ఫైబ్రోటిక్ ఎన్ఎస్పి అంటాం. సో సెల్యులర్ ప్యాటర్న్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా స్టీరాయిడ్ ట్యాబ్లెట్స్ ద్వారా మనం ఆ గట్టిగా పడిన లంగ్ని కొంత సాఫ్ట్ చేయొచ్చు. మళ్ళీ స్టీరాయిడ్స్ వాడటం వల్ల కూడా లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి, అది కూడా గుర్తించాలి లంగ్ ఫైబ్రోసిస్ పేషెంట్స్.
ఒకవేళ ఇది కాకుండా రిస్ట్రిక్టివ్ ప్యాటర్న్ ఉండి ఫైబ్రోటిక్ ప్యాటర్న్ వచ్చింది మనం బయాప్సీ చేసినప్పుడు అంటే వాళ్ళకి యాంటీ ఫైబ్రోటిక్ మెడికేషన్స్ ఇస్తామండి. ఇంకొక రకమైన ఈ లంగ్ ఫైబ్రోసిస్ బాధన పడేవాళ్ళు ఎక్కువగా రొమటాలజీ పేషెంట్స్ ఉంటారు. Connective tissue disease related ILDs అంటాం వీళ్ళని. వీళ్ళకి ఏంటంటే హై మోతాదులో ఇమ్యూనో సప్రెషన్ ఇస్తే కానీ వాళ్ళకి ఊపిరితిత్తుల యొక్క ఫైబ్రోసిస్ అనేది కంట్రోల్లో ఉండదు. ఎక్కువగా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్, SLE ఇటువంటి డిసీజెస్లో చూస్తూ ఉంటాం.
అండ్ డాక్టర్ గారు, ఊపిరితిత్తుల ఫైబ్రోసిస్ ఉన్న రోగులకి ఊపిరితిత్తుల మార్పిడిని ఎప్పుడు సజెస్ట్ చేస్తారు?
ఎప్పుడైతే ఈ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ మన forced vital capacity less than 40-30%కి వెళ్ళి పేషెంట్స్కి ఆక్సిజన్ సపోర్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే వాళ్ళు ఆక్సిజన్ లేకుండా ఉండలేకపోతున్నప్పుడు, వాళ్ళు ఆక్సిజన్ మెయింటైన్ చేయలేకపోతున్నప్పుడు అది ఫస్ట్ కన్సల్టేషన్ మనం లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ట్రాన్స్ప్లాంట్ రిఫరల్ పంపించాలండి. చాలా పేషెంట్స్ మనం ఇండియాలో ఏం చూస్తుంటాం అంటే కంప్లీట్గా ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయిపోయి 24 అవర్స్ సపోర్ట్ మీదకి వచ్చిన తర్వాత కానీ వాళ్ళు ఆ లంగ్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఆలోచించడం మొదలుపెట్టరు. సో మేము యశోద హాస్పిటల్లో ఇప్పుడు పేషెంట్స్ రిఫరల్ చాలామంది వస్తాయి త్రూ అవుట్ the India. ఎప్పుడు ప్యానిక్ అయిపోయే పేషెంట్స్ లాస్ట్ మినిట్లో ఆక్సిజన్ డౌన్ అయిపోయినప్పుడు ఈ ఎయిర్ అంబులెన్సెస్ ద్వారా లేకపోతే ఎక్కడెక్కడి నుంచో మనకి ఎయిర్ అంబులెన్స్ మాట్లాడుకుని అట్లా వస్తున్నారు. దానికన్నా ఏంటంటే ఎప్పుడైతే 1-2 లీటర్స్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడే డాక్టర్ని కన్సల్ట్ చేసి ఫర్దర్గా వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుందా లేదా, ఒకవేళ పడితే వాళ్ళు లిస్టింగ్ ఎప్పుడు చేయించుకోవాలనే క్రైటీరియా ఉంటుంది. దాని ప్రకారం మనం వాళ్ళని అడ్వైస్ చేయడం జరుగుతుంది.
సో బిఫోర్ that అయితే చేయడానికి కుదురుతుంది, కానీ వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్స్కి వెంటిలేటరే పెద్ద సపోర్ట్ సిస్టమ్ కదా. బట్ ఫర్దర్గా ఏమేమి అప్డేట్స్ వచ్చాయి?
ఇదొక అపోహ అండి. జనరల్గా ఏంటంటే చాలాసార్లు మనం ఐసీయూలో ఉన్న పేషెంట్స్ వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకా దానికన్నా పైన ఏమీ లేదని చెప్పి చాలామంది పేషెంట్స్ని డిస్కరేజ్ చేయడం కూడా జరుగుతుంది. అట్లా కాదు, ఇప్పుడు లంగ్స్ పాడైపోయి వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్స్కి ఆర్టిఫిషియల్ లంగ్ అనే సపోర్ట్ ఉంటుంది. దీన్ని ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబ్రెయిన్ ఆక్సిజనేషన్ అంటారు, ఎక్మో అంటారు. సో ఈవెన్ లంగ్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయినా కానీ వాళ్ళని మనం ఈ ఎక్స్ట్రా కార్పోరియల్ సపోర్ట్ అంటే ఎక్స్ట్రా లంగ్స్, ఆర్టిఫిషియల్ లంగ్స్ ద్వారా మనం వాళ్ళ లైఫ్ని, అంటే మనకు ఆర్గన్ దొరికేంత వరకు వాళ్ళ లైఫ్ని ప్రొలాంగ్ చేసి మనం వాళ్ళని సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఊపిరితిత్తుల ఫైబ్రోసిస్ ఉన్న రోగుల్లో ఊపిరితిత్తుల మార్పిడికి అర్హత ప్రమాణాలు ఏంటి డాక్టర్?
అర్హత ప్రమాణాలు వచ్చేసి మనం ఫస్ట్ సింగిల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్, ఈ ట్రాన్స్ప్లాంట్లు కూడా రకరకాలు ఉంటాయండి. సింగిల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అని, డబుల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అని, హార్ట్ అండ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఊపిరితిత్తులు గుండె రెండు కలిపి ఒకేసారి ట్రాన్స్ప్లాంట్ చేస్తాము.
ఎస్.
జనరల్గా ఏజ్ అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఇది గైడ్ లైన్ ప్రకారం 55, 60, 65 ఇయర్స్ వరకు మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ రికమెండేషన్ చేయొచ్చు.
బట్ పేషెంట్స్ కనుక వాళ్ళ ఫంక్షనల్ కెపాసిటీ బాగుండి, అంటే లంగ్స్ డ్యామేజ్ అయినా కానీ వాళ్ళ బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్, వాళ్ళు కనుక చేసుకునే ఫంక్షనల్ అంటే రోజు యాక్టివిటీ చేయగలగటం, రోజు మంచిగా దూరం నడవగలగటం, ఇవన్నీ ఉన్నప్పుడు ఈవెన్ అప్ టు 70 ఇయర్స్ కూడా మనం కన్సిడర్ చేయొచ్చు కొన్ని కండిషన్స్లో. బట్ యూజువల్గా 65 ఇయర్స్ వరకు మనం లిమిట్ తీసుకొని వాళ్ళకి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనేది చేయొచ్చండి. ఈ single lung, double lung transplant గురించి కూడా మనం డిస్కస్ చేయొచ్చు. ఎప్పుడు మనం సింగిల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం, ఎప్పుడు మనం డబుల్ లంగ్. ఎక్కువగా ఇప్పుడు డబుల్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే రెండు ఊపిరితిత్తులు మార్పిడినే మనం ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే దాంట్లో సర్వైవల్ రేట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. కొన్ని కంట్రీస్లో ఏంటి అంటే ఆర్గన్ అవైలబిలిటీ అనేది తక్కువగా ఉండటం వల్ల, అంటే రిసిపియంట్స్ ఎక్కువైపోయి లంగ్స్ కావాల్సిన వాళ్ళు ఎక్కువైపోయి ఆర్గన్ తక్కువ అవైలబిలిటీ ఉన్న కంట్రీస్లో కొన్నిసార్లు ఈ సింగిల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేసి ఒక ఆర్గన్ వచ్చినప్పుడు రెండు పేషెంట్స్ని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బట్ మనకి ఏంటంటే మనకి ఆపోజిట్, ఆర్గన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ పేషెంట్స్ తక్కువగా, అంటే పేషెంట్స్లో ఈ అవేర్నెస్ లేకపోవటం వల్ల చాలా ఆర్గన్స్ వేస్ట్ అయిపోతున్నాయి మనకి. సో
సో ఆర్గాన్స్ అవైలబిలిటీ ఎంత ఉంది పర్సంటేజ్ ప్రకారంగా అయితే?
మన వెయిటింగ్ లిస్టు ఇప్పుడు జపాన్ ఇటువంటి దేశాలతో చూస్తే ఇండియాలో వెయిటింగ్ లిస్ట్ కొంచెం తక్కువగానే ఉంటుందండి. అంటే అది కూడా బ్లడ్ గ్రూప్ని బట్టి ఆధారపడి ఉంటుంది. యావరేజ్గా ఒక 4 వీక్స్ అట్లా చెప్పుకోవచ్చు.
అండ్ డోనర్ లంగ్స్ని పేషెంట్ లంగ్స్కి ఎట్లా మ్యాచ్ చేస్తారు డాక్టర్?
సో ఈ మ్యాచ్ చేసే ప్రక్రియ వాల్యూమెట్రిక్ అనాలిసిస్ చేసుకోవచ్చు, అన్నిటికన్నా బెస్ట్ అది. అది ఏంటంటే మనం ఎక్స్రే ద్వారా కానీ లేకపోతే సిటీ స్కాన్ ద్వారా కానీ వాళ్ళ హెమిథొరాక్స్ వాల్యూమ్ ఎంత ఉందో చూసుకొని ఆ వాల్యూమ్కి ఈ వాల్యూమ్ సరిపోతుందా లేదా అనే దాన్ని బట్టి మనం ఇమేజింగ్ ద్వారానే అనాలిసిస్ చేయొచ్చు. సో దానికి కొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ సాఫ్ట్వేర్స్ కూడా వచ్చాయి, ఏదంటే ఈ వాల్యూమ్ ఎంత ఉందని చూసుకోవటానికి. అట్లా కాని పక్షంలో నార్మల్గా అంటే మనకి ఎక్స్రే మీద కూడా ఒక సైజ్ మెషర్మెంట్ ద్వారా కూడా అనాలిసిస్ చేసుకోవచ్చు పేషెంట్స్కి సరిపోతుందా లేదా అని.
సో వాల్యూమ్ డిఫరెన్స్ అనేది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్ ఉంటుంది.
మన ఛాతీ యొక్క వాల్యూమ్ని బట్టే వాల్యూమ్ ఉంటుందండి.
ఓకే.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ లంగ్ ఫైబ్రోసిస్ తర్వాత ఇందాక నేను చెప్పినట్టు లంగ్స్ కొంచెం గట్టిపడిపోయి వాళ్ళకి వాల్యూమ్ లాస్ వస్తుంది. దానివల్ల కూడా వాళ్ళ థొరాక్స్ కొంచెం ష్రింక్ అయిపోయి ఉంటుంది, మన నార్మల్ థొరాక్స్ లాగా ఉండదు. సో డెఫినెట్గా పేషెంట్ టు పేషెంట్ మ్యాచ్ చేసుకొని చూసుకొని చేయాలి.
అండ్ ఈ లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటప్పుడు కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
సో ట్రాన్స్ప్లాంట్లో ఏ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్లో అయినా కాంప్లికేషన్స్ ఉంటాయండి. లంగ్ ట్రాన్స్ప్లాంట్కి వచ్చేసరికి ఇప్పుడు కిడ్నీ కానీ లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ అవి బయట ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అవ్వదు. సో అందుకే లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయటం కూడా చాలా కష్టం. కొన్ని హాస్పిటల్స్ ఇప్పుడు హైదరాబాద్లో యశోద హాస్పిటల్స్ ఎక్కువ చేస్తున్నాము. ఎందుకు ఇది కష్టం అంటే ఆర్గన్ మనం కొత్త ఆర్గన్ పెట్టిన తర్వాత కూడా అది 24 అవర్స్ మనం బయట ఉన్న ఎన్విరాన్మెంట్తో కమ్యూనికేట్ అవుతూ ఉంటుంది. సో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ గాలి ద్వారా కానీ లేకపోతే వేరే పర్సన్స్ ఏరోసాల్ ద్వారా కానీ ఎక్కువగా ఉంటాయి.
సో ఆర్గన్ వల్ల వచ్చే ముఖ్యంగా ఫస్ట్ది రిజెక్షన్స్, అంటే వాళ్ళ ఆర్గన్ ఈ పేషెంట్కి ఫిట్ అవ్వకపోవటం వల్ల బాడీ రిజెక్ట్ చేయటం. సో ఇది ఎర్లీ రిజెక్షన్ అంటాము, లేకపోతే క్రానిక్ రిజెక్షన్ అంటాము. రెండు రకాల రిజెక్షన్స్. ఇది అన్నిటికన్నా మోస్ట్ కాంప్లికేటెడ్ కాంప్లికేషన్గా చెప్పుకోవచ్చు. బట్ మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేసే ముందే ఆ పేషెంట్కి ఈ పేషెంట్కి రిజెక్షన్ రేట్ ఎంత ఉంటుంది అనే టెస్టులు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా చేసి చూసుకోవచ్చు. రెండోది మన దేశంలో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అండి, అంటే ఈ ట్యూబర్క్లోసిస్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పేషెంట్స్కి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మనం హై డోస్ ఇమ్యూనోసప్రెషన్ అనేది ఇవ్వాలి.
సో ఈ లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్స్లో ఇమ్యూనిటీ పవర్ ఏ విధంగా ఉంటుంది?
ఒక్కసారి పేషెంట్స్ రికవరీ అయిన తర్వాత నార్మల్గా మనం 10 నుంచి 12th day లోపల వాళ్ళని డిశ్చార్జ్ చేస్తాం. Patient course, post operative course కనుక బాగుంది అంటే వాళ్ళు రెగ్యులర్గా ఇమ్యూనో సప్రెసివ్ ట్రీట్మెంట్స్ వాడుకుంటూ నార్మల్ జీవితం వాళ్ళు జీవించవచ్చండి. నేను ఇందాక చెప్పిన ఆ గడ్డి మంతిన పేషెంట్ తనంతట తానే తిరుపతి మెట్లు కూడా ఎక్కడం జరిగింది పోస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్.
ఓకే.
అంటే చాలామందికి అపోహ ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మళ్ళీ ఆక్సిజన్ ఉండాల్సి వస్తుంది, లేకపోతే మిగిలిన వాళ్ళలాగా మనం పని చేయలేకపోతాం అనుకుంటారు. అట్లా కాదు, లంగ్ ట్రాన్స్ప్లాంట్ కనుక సక్సెస్ఫుల్గా అయితే నార్మల్గా మనం ఎలా అయితే జీవిస్తున్నామో వాళ్ళు కూడా అలానే జీవించవచ్చు. అన్ని రకాల యాక్టివిటీసు ఎనీ లిమిటేషన్ లేకుండా చేసుకోవచ్చు.
అండ్ ఊపిరితిత్తుల ఫైబ్రోసిస్ ఉన్న రోగుల జీవన నాణ్యత ఊపిరితిత్తుల మార్పిడి తర్వాత ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడు అదే చెప్తుంది, కాంప్లికేషన్ లేని పేషెంట్ నార్మల్ రొటీన్ యాక్టివిటీస్ అంటే ఇందులో మెయిన్గా ఏంటంటే ఫిజియోథెరపీ అనేది చాలా important. Pre and post lung rehabilitation program అంటాం. సో ఈవెన్ ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు కూడా వాళ్ళకి డెడికేటెడ్ ఫిజియోథెరపీ టీం పెట్టి పల్మనరీ రీహాబిలిటేషన్ అనే ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయిన పేషెంట్కే మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. సో అది కూడా one of the very important inclusion criteria transplant చేసే ముందు. లంగ్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఒక 3 నుంచి 4 వీక్స్ వరకు వాళ్ళకి రీహాబిలిటేషన్ కంటిన్యూ చేసి తర్వాత వాళ్ళ జీవితం అంతా నార్మల్గా జీవిస్తారు.
అండ్ చాలామంది అనుకుంటారు అండ్ ఈ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది అండ్ ఎక్కువగా హెవీగా రన్ చేసినా అండ్ వాక్ చేసినా అని చెప్పి. సో మీరు విన్న మిత్స్ ఏంటి పేషెంట్స్ నుంచి ఎక్కువగా వచ్చే మిత్స్?
పేషెంట్స్ మెయిన్గా ఏంటంటే పోస్ట్ లంగ్ అంటే వాళ్ళు చాలా బాధతో వస్తారండి. అంటే ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంటుంది వాళ్ళకి. ఒక 3-4 ఇయర్స్ నుంచి వాళ్ళు ఆక్సిజన్ మీద ఉండి చాలా లేట్గా వస్తారు రిఫరల్స్. ఇవి ఎర్లీగా చేస్తే అసలు ప్రాబ్లమ్స్ లేవు. లేట్ రిఫరల్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకటి భయం, ఆర్గన్ మార్పు చేస్తున్నాం, పెద్ద ఆర్గన్స్ మారుస్తున్నారు, నాకు ఏమైపోతుందో అని భయం వల్ల చాలామంది అసలు కన్సెంట్ అంటే ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవటానికి కూడా ఇష్టపడరు. వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి అన్ని వివరంగా చెప్తాము. మీ ఎక్కువ మిత్స్ ఏంటంటే ఈ భయం వల్ల ఎక్కువ మంది చాలామంది వద్దంటారు లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్నా కానీ ఆ పేషెంట్స్కి. రెండోది జీవిత ప్రమాణాలు ఎలా ఉంటాయి, మళ్ళీ ఆక్సిజన్ అవసరం పడుతుందా, లేకపోతే మార్పిడి చేసిన ఊపిరితిత్తులకు మళ్ళీ ఫైబ్రోసిస్ ఇచ్చే అవకాశం ఉందా అనేవి కూడా కొన్ని కామన్గా పేషెంట్స్ అడిగే క్వశ్చన్స్. 99% ఆఫ్ the డిసీజెస్లో మళ్ళీ రికరెంట్ ఫైబ్రోసిస్ రాదు.
కొన్ని కొన్ని స్పెషల్ కండిషన్స్ ఉంటాయి, పల్మనరీ ఆల్వియోలార్ ప్రోటీనోసిస్ అని అట్లా. అటువంటి పేషెంట్స్కి ఉన్న ఫైబ్రోసిస్లో కొన్నిసార్లు రికరెన్స్ అయ్యే అవకాశం ఉంది, బట్ అది లెస్ దెన్ 0.5% అని చెప్పుకోవాలి.
అండ్ ఈ ఫైబ్రోసిస్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కానీ ఈ పేషెంట్స్ యొక్క మార్పిడి జరిగిన తర్వాత, లంగ్స్ మార్పిడి జరిగిన తర్వాత వాళ్ళకి ఎటువంటి భరోసా ఇస్తారు? అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్కి సంబంధించి కానీ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి వాటికి?
పోస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ మనకి సపరేట్గా ఒక డైటీషియన్ పెడతామండి. వాళ్ళ ప్రమాణం అంటే వాళ్ళ రికమెండేషన్ ప్రకారమే మనం డైట్ అంటే వాళ్ళకి ఏం సపరేట్గా ఒక డైట్ అందరి పోస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అందరికీ ఒక డైట్ ఆల్రెడీ ఉంటుంది. ఆ డైట్ని ఫాలో అవ్వమని చెప్తాము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయమని చెప్తాము. మోస్ట్ ఇంపార్టెంట్గా ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఇమ్యూనో సప్రెషన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి మాత్రం కంపల్సరీగా వాడాల్సి వస్తుంది. అట్లనే ఈ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు వాళ్ళకి ట్యాక్ లెవెల్స్ అని కొన్ని టెస్టులు చేస్తాం, అవి కూడా రెగ్యులర్గా వచ్చి చేయించుకోవాలి. నార్మల్గా మన దగ్గర ఏం చేస్తామంటే ఈ ట్రాన్స్ప్లాంట్ అయిన ప్రతి పేషెంట్కి ఒక WhatsApp గ్రూపు డాక్టర్స్తో పాటుగా ఉంటుంది. సో వాళ్ళు
సో వీళ్ళు లైఫ్ లాంగ్ మెడికేషన్ యూజ్ చేయాలా doctor?
Life long medication use చేయాల్సి వస్తుంది. అది కూడా ఫస్ట్ 3 months కొంచెం క్రూషియల్ అండి, తర్వాత మనం వాళ్ళు అలవాటు పడిపోతారు. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర హ్యాండ్ స్పైరోమెట్రీ మెషిన్స్ ఉంటాయి. అంటే ప్రతిరోజు పొద్దున్నే ఈ చిన్న మెషిన్లోకి ఊది వాళ్ళకి యొక్క లంగ్ ఫంక్షన్ ఎంత ఉందనేది మనకి రోజు ఫోన్లో పంపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే అది డ్రాప్ అయిందో మనం ఎర్లీగా ఏదైనా రిజెక్షన్ వచ్చినా కానీ దాన్ని మనం ఐడెంటిఫై చేసి, ప్లస్ వీళ్ళకి రెగ్యులర్గా కొన్ని బయాప్సీస్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ 3 months. So వాళ్ళ బయాప్సీస్ కూడా రిజెక్షన్ ఉందా లేదా అనేది తెలుసుకోవటానికి మన దగ్గర వచ్చి చేయించుకోవాలి.
అండ్ బిఫోర్ that ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ ఫైబ్రోసిస్ కానీ ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉండేది? అండ్ now ఇప్పుడు ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది?
చాలా అడ్వాన్సెస్ అయిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కోవిడ్ తర్వాత చాలా అవేర్నెస్ పెరిగింది. చాలామందికి కోవిడ్లో లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో చూసినట్టయితే దేశంలోనే ఎక్కువ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ కోవిడ్ తర్వాత మన హైదరాబాద్లోనే జరిగింది. ప్లస్ మొత్తం ఇండియాలో ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ హైదరాబాద్లోనే ఎక్కువగా జరుగుతున్నాయి, ఎక్కువగా యశోద హాస్పిటల్స్లో. ఎందుకు ఇది అంటే చాలామందికి అవేర్నెస్ కూడా వచ్చింది. కోవిడ్ తర్వాత మనం సిటీ స్కాన్స్ చేయించుకోవాలి, ఆక్సిజన్ మీద ఉంటే మనకి డాక్టర్ని కలవాలి అనే అవేర్నెస్ అనేది కోవిడ్ తర్వాత బాగా వచ్చింది. ఇప్పుడు పేషెంట్స్ కొంత అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళు చెప్పినట్టు విని కూడా లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఎన్రోల్మెంట్ చేసుకుంటున్నారు.
యశోద హాస్పిటల్స్ సికింద్రాబాద్లో ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది అండ్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అక్కడ ఏ విధంగా ఉంటాయి వన్స్ పేషెంట్స్ ఎంటర్ అయిన తర్వాత?
ఇప్పుడు యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంట్లు ఇందాక చూసినట్టు దేశంలోనే ఫస్ట్ గడ్డి మందు పేషెంట్స్కి లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేశాం. కోవిడ్లో ఫస్ట్ ఎక్మో రికవరీస్ పేషెంట్స్కి అంటే ఈ ఆర్టిఫిషియల్ లంగ్స్ ద్వారా కూడా ఎక్మో రికవరీ జరిగింది. సో ఎక్మో యూనిట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎక్మో యూనిట్ అంటే ఈ ఊపిరితిత్తులు పాడైపోయిన పేషెంట్స్కి వెంటిలేటర్ తర్వాత. సో మా దగ్గర అన్ని రకాల పరికరాలు ఈ ఊపిరితిత్తుల మార్పిడి చికిత్సకు సంబంధించింది. కొంతమంది పేషెంట్స్కి మార్పిడి లేకుండానే ఈ కొంత రికవరీ ఎక్మోస్ ద్వారా కూడా రికవరీ అవుతూ ఉంటారు. అందుకే ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లో చూసినట్టయితే ఢిల్లీ, బాంబే ఇటువంటి ప్రదేశాల నుంచి బాగా సిక్ అయిన పేషెంట్స్కి మన టీమ్స్ కూడా వెళ్ళి అక్కడ పేషెంట్స్ ఎవరైనా సిక్గా ఉంటే వాళ్ళని మనం ఎయిర్ అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి తీసుకురావటం కూడా జరుగుతుంది. సో ఈ Facilities అన్నీ అవైలబిలిటీగా ఉన్నాయి.
Right. So thank you so much doctor garu for being here and explaining about all these things.
Thank you.
Once again thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.